హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో ఈజీగా టేస్టీగా మొక్కజొన్న పులావ్ ఇలా చేసుకుంటే చాలా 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 బాగుంటుంది. మొక్కజొన్న పులావ్ తయారు చేసుకోవడం చాలా సులభం, పైగా ఇది హెల్తీ టేస్టీ కూడాను. వివిధ రకాల మసాలా దినుసులతో ఇంట్లోనే తయారు చేసుకోగలిగే ఈజీ రెసిపీ ఇది. మరి దీనిని ఎలా కుక్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. మొక్కజొన్నలు దొరికే సమయంలో మనము మొక్కజొన్నలతో అదిరే వంటలు చేసుకోవచ్చండి. వడలు, గారెలు, సూప్, స్వీట్స్తో పాటు అదిరే టేస్టీ పలావ్ కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. మొక్కజొన్న గింజలను తీసుకొని నేను కొద్దిగా బఠానీ కూడా తీసుకున్నాను. బఠానీలు, మొక్కజొన్నలు రెండూ తీసుకొని పక్కన పెట్టుకొని ఒక కుక్కర్ తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి,
ఆయిల్ వేయగానే ఆయిల్ కొద్దిగా వేడవగానే మనము మసాలా దినుసులను కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. అందరికీ తెలిసిందే, పలావ్కి ఏం వేసుకుంటామో పలావ్ దినుసులు వేసుకుంటే చాలు. అది వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై అవ్వగానే అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని అందులోకి బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి.
ఆనియన్స్ ఫ్రై అవ్వగానే కట్ చేసుకున్న ఒక టమోటో, చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ ఇంట్లో తినే వెజిటేబుల్స్, ఎక్కువగా ఇష్టపడే వెజిటేబుల్స్ ఏవైనా కూడా యాడ్ చేసుకున్నా చాలానే బాగుంటుంది. తర్వాత పచ్చి బఠానీ, కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకొని బాగా కలుపుకొని, అంత లోపల నేను అప్పుడే విడదీసుకున్న మొక్కజొన్నలను ఉడకపెట్టుకుంటున్నాను. ఉడకపెట్టుకున్నవి వేసుకున్నామంటే చాలా మెత్తగా ఉంటాయి కారను. ఈ ఒక్క టెన్ మినిట్స్ ఫ్రై అయ్యేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు అంతా వేసుకున్న మసాలా అంతా కూడా చాలా బాగా పడుతుంది మొక్కజొన్నలకి, వేసుకున్న వెజిటేబుల్స్కి. నెక్స్ట్ కొద్దిగా మసాలా పొడి, కారం పొడి, కొద్దిగా జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి, మసాలా అంతా అంతా పట్టేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకోవాలి. మనము రెండు గ్లాసుల బియ్యం వేసామంటే నాలుగు గ్లాసుల నీళ్ళు, అందరికీ తెలిసిందే ఇది మెజర్మెంటు. నీళ్ళను కూడా యాడ్ చేసుకొని బాగా మరగగానే కొద్దిగా రాళ్ళ ఉప్పు, మనకి టేస్ట్కి తగినంత ఉప్పుని కూడా వేసుకొని అడ్జస్ట్ చేసుకొని మనం అప్పుడే నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులోకి వేసేసాసి కలుపుకున్నామంటే ఇంకా ఆల్మోస్ట్ మనకి కార్న్ పలావ్ రెడీ అయిపోయినట్టే.
నేను కొబ్బరి పాలు యాడ్ చేస్తున్నాను. కార్న్ పలావ్కి కొబ్బరి పాలు చాలా టేస్ట్నిస్తాయి. అందుకనే మనము నీళ్లు వాటర్కి ఇప్పుడు రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్లు వేసే బదులు రెండు గ్లాసుల కొబ్బరి పాలు, రెండు గ్లాసుల నీళ్లు వేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా యమ్మీగా ఉంటుంది. రైసు మొక్కజొన్నలు కూడా బాగా కుక్ అవుతాయి. ఇది వేసి కలుపుకోగానే కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని, జీరా పౌడర్ ఇంకొద్దిగా వేసుకొని, కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసినామంటే ఒక విజిల్ వచ్చిందంటే చాలు, మనకి ఇంకా కార్న్ పలావ్ రెడీ అయిపోయినట్టే. ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకొని మీరు అప్పుడు కావాలంటే అడ్జస్ట్ చేసుకొని కావాలి కొద్దిగా వేసుకొని లిడ్ క్లోజ్ చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా సింపుల్గా చూడండి ఈ మొక్కజొన్న పలావ్ని చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ రెసిపీగా కూడా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కి కూడా వేసి ఇవ్వడానికి వీలుగా ఉంటుంది. ఇంత చక్కనైన పలావ్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye.